హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. ఈ వీడియోలో మనం స్త్రీలు చేతికి ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. స్త్రీలు మరియు పురుషులు చాలామంది చేతికి దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉంటారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా కూడా చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కానీ, గణేశుడు కానీ, ఇలా ఆంజనేయ స్వామి కానీ, శివయ్య కానీ, ఇలాంటి దేవుడి యొక్క ప్రతిరూపాన్ని ఉంగరంగా ముద్రించుకొని చేతికి ధరిస్తున్నారు. దేవుడి రూపము ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి ధరించినప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అనేది కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మాంసాహారం తినవచ్చా, నెలసరిలో ఉన్నవాళ్ళు, ఏటి సూతకం ఉన్నవాళ్ళు ఈ దేవుడి బొమ్మ ఉన్న ఉంగరాలని చేతికి వేసుకోవచ్చా, అలాగే ఈ ఉంగరాన్ని ఎటువైపు ధరించాలి, ఏ వేలికి ధరించాలి అనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి, ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది, గాజులు మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమనిష్టలను పాటించాలి, విరిగిపోయినటువంటి లేదా పగిలిపోయినటువంటి గాజులను ఏం చేయాలి అనేటువంటి విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అస్పష్టంగా లేదా అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మీ ఆదరణ మాకు చాలా అవసరం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు చాలా సపోర్టునిస్తుంది. చాలామంది దేవుడి బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలని చేతికి ధరిస్తూ ఉంటారు. దేవుడి బొమ్మల ఉంగరాలు నిరభ్యంతరంగా ధరించుకోవచ్చు, ఎటువంటి తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ, అభిమానం ఉన్నవాళ్ళు ఇలా భగవంతుడిని ఉంగరంలో ముద్రించుకొని ధరిస్తారు. ఇలా ధరించడం మంచిదే. అంతేకాని దయ్యాల బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ గుర్తులు ఉన్నటువంటి ఉంగరాలు ధరించకుండా దేవుడు బొమ్మ ఉన్న ఉంగరాలు ధరించడం శుభప్రదమే. కానీ ఇలా ఉంగరం చేయించుకొని వచ్చిన తక్షణమే చేతికి పొరపాటున కూడా ధరించకూడదు. ముందుగా ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు, ఇది మనకు తెలియదు కదా.
పరీక్షిత్ మహారాజు కలిపురుషునికి కొన్ని స్థానాలను ఇచ్చాడు. కొన్ని చోట్ల ఉండమని అవకాశం ఇచ్చాడు. అందులో బంగారం ఒకటి. బంగారు నగలు మనం ఇంటికి తెచ్చిన తక్షణమే చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఎలా చేయాలి అంటే కొన్ని నీళ్లు తీసుకొని కాస్త పసుపు వేసి ఒక తులసి దళం వేసి ఆ నీళ్ళని బంగారంతో క బంగారంని కడగాలి. ఆ తర్వాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి అమ్మవారిని లక్ష్మీ క్షీరసముద్ర రాజతనయ అని మనం పూజిస్తాము కాబట్టి ఆ విధంగా చేయాలి. క్షీరసాగరంలో నుండి లక్ష్మీదేవి పుట్టింది. అమ్మవారు పాలలో ఉంటారు. అందుకే పాలతో కడిగినట్లయితే ఆ కలిదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ముందు పసుపు నీళ్ళలో కడగాలి, తర్వాత పాలతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మంచి నీళ్ళతో కడిగి ఎక్కడైనా దేవాలయంలో భగవంతుని పాదముల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తర్వాత ధరించడం చాలా మంచిది. మీరు నెక్లెస్ అయినా, గాజులైనా, కమ్మలైనా, వడ్డాణమైనా, ఉంగరమైన ఏ బంగారు నగ తెచ్చినా సరే ఇలా శుద్ధి చేసుకొని ధరించితే చాలా మంచిది. దేవాలయానికి తీసుకువెళ్ళి పూజించడం కుదరకపోతే మీ ఇంట్లోనే చక్కగా మీ ఇష్టదైవం పాదాల చెంతన ఉంచి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు ధరించడం శుభప్రదం. చాలామంది ఉంగరం ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుణ్ణి తలక్రిందులుగా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. మనం వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి, తలపైకి ఉండాలి. అంటే మనం ఎలా నించొని ఉన్నామో ఆ విధంగా ఉండాలి. కొంతమంది తల కిందకు కాళ్ళు పైకి పెట్టి ధరిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎప్పుడూ కూడా దేవుని పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. మనం ఎప్పుడూ చేతిని కిందికే పెట్టుకుంటాం. కానీ ఇలా పైకి పెట్టుకోవడం వల్ల మన చేతిని పైకి ఎత్తినప్పుడు తల కిందులు అవుతుంది. అలాగని ఎప్పుడు మనం చేతిని కిందికి పెట్టు ఉంచాం కదా. కాబట్టి భగవంతుడు పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. దేవుని ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారం స్వీకరించకూడదు. తెలియకుండా ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ఎడమ చేతికి ధరిస్తారు. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు ఈ ఎడమ చేతిని వాడుతూ ఉంటారు కాబట్టి ఆ విధంగా చేస్తే ఆ దేవుణ్ణి అగౌరవపరిచినట్లే అవుతుంది. కాబట్టి కుడి చేతి ఉంగరం వేలుకు, మధ్య వేలుకు మాత్రమే దేవుడి ఉంగరాన్ని ధరించాలి. కాకపోతే మాంసాహారం తిన్నప్పుడు మాత్రం ఉంగరాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మాంసాహారం తినేటప్పుడు కొంతమంది అలాగే కలుపుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి కావచ్చు, అమ్మవారి ఉంగరం కావచ్చు, మాంసాహారం కలిపేటప్పుడు అది వేళ్లకు నివేదన చేసినట్లు అవుతుంది.
వేలుకి ఉన్న ఉంగరానికి నివేదన చేసినట్లు అవుతుంది. ఇది మహా అపరాధం. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాంసాహారం తినేటప్పుడు ఉంగరాన్ని తీసి పక్కన పెట్టాలి. అదేవిధంగా స్త్రీలు భగవంతుడి ఉంగరాన్ని చేతికి ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు కూడా దేవుడి ఉంగరాన్ని ధరించుకోవచ్చు. స్త్రీలు నెర నెలసరి సమయం వచ్చినప్పుడు భగవంతుని ఉంగరాన్ని తీసి పక్కన పెట్టాలి. మళ్ళీ ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత చక్కగా పసుపు నీళ్ళలో పాలలో కడిగి భగవంతుని పాదముల వద్దన పెట్టి మనం కళ్ళకు అద్దుకొని ధరించడం శుభప్రదం. స్త్రీలు ఎప్పుడు కూడా పంచమంగళ్యాలను ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు అలాగే తాళపత్ర తాళపత్ర నిధి చెబుతుంది. స్త్రీలు ఎప్పుడు ఐదు వస్తువులను ధరించాలి. సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, మట్టెలు, మాంగళ్యము. ఈ ఐదు వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనవి. చేతికి గాజులు ధరించేటప్పుడు స్త్రీలు కొన్ని నియమాలను పాటించితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. స్త్రీలు మట్టి గాజులు కలపకుండా బంగారు గాజులు ఎప్పుడూ కూడా ధరించకూడదు. బంగారు గాజులతో పాటు రెండు మట్టి గాజులను కూడా తప్పనిసరిగా ధరించాలి. మట్టి గాజులు అంటే లలితా పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టమంట. కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు రెండు మట్టి గాజులనైనా తప్పనిసరిగా ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వరుడు బంగారు గాజులు ధరించేవాళ్ళు. ఋషిపత్నులు అరుంధతీదేవి, అనసూయాదేవి, సావిత్రి, నర్మదా వీళ్ళందరూ కూడా మట్టి గాజులనే ధరించేవాళ్ళు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే కూడా శ్రేష్టమైనవి ఈ మట్టి గాజులే. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులు ధరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతుంది. ఆడవారు అందంతో అందంగా ముస్తాబవ్వాలంటే చేతులకు నిండుగా గాజులు ఉంటేనే అది పరిపూర్ణమవుతుంది. మరియు ఇది సాంప్రదాయంగా మారింది కూడా. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటని చెప్పాలి. అందుకే పెళ్ళి అయిన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులు వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులు వేసుకోవడం అనేది నామోషీగా ఫీల్ అవుతున్నారు. ఏదో పల్లెటూరులోనో సిటీలోనో ఉండే కొందరు ఆడవారు మాత్రమే ఖచ్చితంగా గాజులను ధరిస్తున్నారు. ఇక ఆఫీసులకు వెళ్ళే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్, మరో చేతికి ఒక గాజు మాత్రమే వేసుకుంటున్నారు. మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్ళిళ్ళు, పండుగలు, ఫంక్షన్లకి మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్ళంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంకా ఆడవాళ్ళు ఏ రంగులో ఉన్న గాజులను ధరించడం శుభప్రదం అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ఇవి ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి ఇష్టమంట. అమ్మవారిని ఉపాసించేటువంటి వాళ్ళు, అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులను ధరించండి. అలాగే లక్ష్మీదేవికి పసుపు, ఎరుపు గాజులంటే కూడా చాలా ఇష్టం. గులాబీ రంగులో ఉండేటువంటి గాజులు, ఎరుపు పసుపు గాజులను లక్ష్మీదేవికి చాలా ఇష్టమని చెబుతారు. ఈ రంగు గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళేటువంటి వాళ్ళు, కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలు తెల్లని గాజులను ధరించడం శుభప్రదం. ఎందుకంటే తెలుపు అనేది సరస్వతీదేవికి ఇష్టమైన రంగు కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతీ మాత అనుగ్రహం కలుగుతుంది. ఇది తాళపత్ర నిధి గ్రంథంలో మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా గాజులను గురువారం ధరించడం శుభప్రదం. గురువారం కనుక కొత్త గాజులను ధరించినట్లయితే సుమంగళి యోగం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మంగళవారం రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్త్రీలు కొత్త గాజులు ధరించకూడదు. కొత్త గాజులని గురువారం రోజున ధరించడం చాలా శుభప్రదం. అలాగే సోమవారం, బుధవారం, శనివారం రోజుల్లో గాజులను మార్చుకోవచ్చు. అంటే పాత గాజులను తీసి మనం కొత్త గాజులను వేసుకోవచ్చు. అవి వేసుకునేప్పుడు ఈ నియమాలు పాటించాలి. ఒక దారాన్ని తీసుకొని ఆ దారానికి పసుపు రాసి దాన్ని చేతికి చుట్టుకొని అప్పుడు మాత్రమే మనం గాజులను తీసేయాలి. పూర్తిగా అన్ని గాజులను తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు గాజులు పగిలిపోతాయని పూర్తిగా తీసేసి ఉతుకుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకి కట్టుకోండి. ఇది చాలా ముఖ్యమైన నియమం. ఒకవేళ ఇలా చేయకపోతే మీకు ఆర్థిక సమస్యలు అనేవి పెరుగుతాయి. అలాగే మీ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయి. తాళపత్ర గ్రంథంలో చెప్పి ఉన్నారు ఈ విషయాలను. ఇకపోతే గాజులు చిట్లిపోయినా పగిలిపోయినా వాటిని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతికి ఉన్నటువంటి గాజులు ఎంతో పవిత్రమైనవి. సాక్షాత్తు మీరు భగవంతుని దగ్గర పెట్టి పూజించి ధరించారు. అటువంటి గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా కూడా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ వేయడం మంచిది. అంతేగాని డస్ట్బిన్లో కానీ లేదా అందరూ తిరిగే ప్రదేశాల్లో వేయకూడదు. అంతేకాకుండా ఆ గాజులను తొక్కడం అస్సలు మంచిది కాదు. స్త్రీలు ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదం అంటే కుడి చేతికి ఆరు గాజులు, ఎడమ చేతికి ఆరు గాజులు, మొత్తం పన్నెండు గాజులు ధరిస్తే శుభప్రదం. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువగా అలవాటైపోయింది. కానీ అలా అస్సలు ధరించకూడదు. కనీసం ఒక్కో చేతికి మూడు గాజులనైనా వేసుకోవాలి. అంటే మొత్తం ఆరు గాజులను ధరించాలి. ఇలా చేయని పక్షంలో కనీసం ఒక్కో చేతికి రెండు గాజులైనా ధరించండి. మీరు బంగారు గాజులను ధరిస్తున్నట్లయితే ఒక్కో చేతికి కనీసం రెండు మట్టి గాజులను ఉండే విధంగా చూసుకోండి. ఇలా కనుక ధరిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినా పుట్టింటి వాళ్ళ దగ్గర నాకు మట్టి గాజులు కొనివ్వండి అని అడగండి. మీరు పుట్టింటి దగ్గర నుంచి మట్టి గాజులు తెచ్చుకుంటే మీకు సౌభాగ్యం కలుగుతుంది. అలాగే కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్ళకు కూడా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే పుట్టింటి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి గాజులను తీసుకొని రావడం చాలా శుభప్రదం. ముఖ్యంగా మీరు ధరించిన గాజులను తీసి వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఒక నాలుగు గాజులు ఎక్కువ ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్ళకి ఇస్తుంటారు. నువ్వు వేసుకో, నాకు ఈ గాజులు ఎక్కువైపోయాయి అని స్నేహితులతో అంటూ ఉంటారు. కానీ అలా పొరపాటున కూడా ఇవ్వకూడదు. మీరు ధరించిన బంగారు గాజులైనా మట్టి గాజులైనా సరే తీసి వేరే ఆడవాళ్ళకి ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇలా చేస్తే గనక మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్ళకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగళ్యాలు, మాంగళ్యము, పువ్వులు, బొట్టు, అలాగే మీరు ధరించినటువంటి గాజులు వేరే స్త్రీలకు పొరపాటున కూడా ఇవ్వకూడదు. ఈ నియమాల్ని స్త్రీలు బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ విషయాన్ని కూడా అందరికీ చెప్పండి. అలాగే ఇంకొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఒక చేతికి గాజులు వేసుకుని మరొక చేతికి వాచి పెట్టుకుంటారు. కానీ అలా అసలు చేయకూడదు. ఒంటి చేతికి గాజులు వేయకూడదు. రెండు చేతులకు గాజులు ధరించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న మట్టి గాజులు వేసుకుంటే మంచిది. ఎరుపు గాజులు సుమంగళి తత్వాన్ని సూచిస్తాయి. అలాగే మీ పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెంట్తో చేస్తారు. ఆకుపచ్చ రంగులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో విశేషమైన లాభాలు వస్తాయి.
పసుపు రంగు గాజులు వేసుకుంటే సొసైటీలో మీకు మంచి పేరు ఉంటుంది. అలాగే బంగారు రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, పసుపు రంగు కానీ ఉన్నటువంటి గాజులను తప్పకుండా వేసుకోవాలి. స్టీలు, ఇనుప గాజులు, స్టీలు గాజులు, ప్లాస్టిక్ గాజులు ఇలాంటివి అసలు ధరించకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి. కాబట్టి ఇనుప గాజులని ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి. సుమంగళి స్త్రీలు వెండి గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే ప్లాస్టిక్, రబ్బరు గాజులను, అలాగే నలుపు రంగు గాజులను కూడా ధరించకూడదు. అన్ ఇవి నలుపు అంటే శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి కలిదోషం చుట్టుకుంటుంది. కాబట్టి అటువంటి రంగు ఉన్న గాజులను వేసుకోకూడదు. కాబట్టి మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉంగరాన్ని, గాజులను ధరించేటప్పుడు ఈ నియమాలను పాటిస్తూ మీరంతా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కొరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.